వరంగల్ నగరంలోని మైసమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన ఉత్సవాలు. నగరంలోని under bridge, under railway gate, కరీమాబాద్లో ఈ నెల 9వ తేదీ నుండి 11వ తారీఖు వరకు శ్రీ మైసమ్మ తల్లి అవతలింగన్న స్వామి సహిత శిఖర కలాశ ప్రతిష్ట మహోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు శ్రీ భూలక్ష్మి శ్రీ లక్ష్మీ బొడ్రాయి కమిటీ, శ్రీ మైసమ్మ తల్లి దేవస్థానం కమిటీ తెలిపింది. ఈ సందర్భంగా బుధవారం కమిటీ విలేకరుల సమావేశం నిర్వహించారు. విలేకరుల సమావేశంలో ఒలిశెట్టి అనిల్ కుమార్ మాట్లాడుతూ 9వ తేదీ నుండి మంగళవారం వాయిద్యాలతో మహాగణపతి పూజ మొదలుకొని సాయంత్రం ఆవాహ నామములు, యాగమండపం, జలాదివాసం మొదలైన పూజా కార్యక్రమం నిర్వహిస్తామని తెలిపారు. వేదపారాయణం, స్వస్తి అంత్రోచరణములు, శ్రీ మహాగణపతి పూజా ప్రతిష్టా మూర్తులకు పంచమమూర్తి నవీన్ నవనీత సుగంధ ద్రవ్యముల చేత అభిషేకాలు, మా హోమములు జరుగుతాయని తెలిపారు. ఈ ఉత్సవాలకు అధిక సంఖ్యలో భక్తులను హాజరు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఒలిశెట్టి అనిల్ కుమార్, కొమ్మిని రాజేందర్, కోదాటి శ్యాంసుందర్, కోరే కృష్ణ, మేడాది మధుసూదన్, వినిధి శివమూర్తి, ఒలిగిశెట్టి సంజీవ, రాములు, బాబు, ఒలిశెట్టి ప్రవీణ్, కొరబోయిన సంతోష్, వేముల రాధాకృష్ణ, గడ్డం రమేష్, మాటశెట్టి శ్రీను, నరేందర్, షాదుల వెంకటస్వామి, పడాల సంపత్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ మైసమ్మ తల్లి పోతలింగ స్వామి సహిత శిఖర కలశ ప్రతిష్ట మహోత్సవము దివి 9/8/2024 శుక్రవారం నుండి దివి 11/8/2024 ఆదివారం వరకు 3 రోజుల కార్యక్రమము కరీమాబాద్ మెయిన్ రోడ్లో నిర్వహిస్తున్నాము. 9/8/2000 శుక్రవారం రోజున మహాగణపతి పూజ, సర్వయంత్ర ప్రతిష్ట పుణ్యవచనము మరియు సాయంత్రము 6 గంటలకు దేవత మీద జలాదివాసము మరియు 10వ తారీఖు శనివారం రోజున పొద్దున హోమం ఉంటుంది. మళ్ళీ తర్వాత అమ్మవార్లను ఊరేగింపు మొత్తం కరీమాబాద్ ప్రాంతం అంతా ఊరేగిస్తారు. మరియు సాయంత్రం కూడా అమ్మవారికి ధాన్యంతో, పుష్పంతో పుష్పాదివాసము, ధాన్యాదివాసము చేస్తారు. మరియు 11వ తారీఖు రోజు ఉదయం 7 గంటల 38 నిమిషాలకు అమ్మవారిని ప్రతిష్ఠించి విగ్రహ ప్రతిష్ఠ, యంత్ర ప్రతిష్ఠ పోలోజు భాస్కరాచారిచే నిర్వహిస్తాము. తర్వాత వాళ్ళ తదనంతరం వాళ్ళ అయిపోయినాక సుమారు 10 గంటల ప్రాంతంన బైన్ల వారిచే పట్నం వేయించి కథ చెప్పి దానికి సంబంధించిన అమ్మవారికి యాటలతో హారం పట్టించి బలిహారం ఇస్తాం. మరియు సాయంత్రము 4 గంటలకు అమ్మవారికి ప్రతి ఇంటి నుంచి బోనం తీసుకొచ్చి బోనం సమర్పిస్తాం. ఈ యొక్క కార్యక్రమానికి వరంగల్ తూర్పు శాసనసభ్యులు, మంత్రివర్యులు కొండా సురేఖ గారు ముఖ్య అతిథులుగా వస్తున్నారు. వారితో మాకు వారి ద్వారా రాష్ట్ర సచివాలయం నుంచి కళా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున వారు ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి లైటింగే కానీ సౌండ్స్ కూడా అరేంజ్ చేస్తా అని కూడా మంత్రివర్యులు కొండా మురళి గారు కూడా చెప్పడం జరిగినది. ఈ మైసమ్మ తల్లికి మళ్ళీ మధ్యాహ్నం 11వ తారీఖు మధ్యాహ్నం మహా అన్నదాన కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాము అని మీకు పత్రిక ద్వారా తెలియజేస్తున్నాం.